నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ ప్రభుత్వం ప్రవాసులకు మరో శుభవార్త చెప్పింది. కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఫ్యామిలీ విజిట్ వీసాల మీద ఆంక్షలు ఎత్తివేసిన విషయం అందరికీ తెలిసిందే. వివరాల్లోకి వెళితే కువైట్లో ఫ్యామిలీ విజిట్ వీసాల పైన ఉన్న అనేక ఆంక్షలను గత వారం ఎత్తివేసిన విషయం అందరికీ తెలిసిందే. కువైట్లోని సాధారణ ప్రవాస కార్మికులు తమ కుటుంబాలను తీసుకురావడానికి వీలు కల్పించారు. ప్రవాసులు చాలా మంది అయితే ఈ యొక్క నిర్ణయం పైన తమ యొక్క సంతోషాన్ని వ్యక్తం చేశారు. అలాగే ఈ యొక్క నిర్ణయంలో ఒకటే ఒక లోపం ఉండింది. అదేంటంటే కానీ ఫ్యామిలీ విజిట్ వీసా మీద కుటుంబాన్ని కువైట్కు పిలిపించుకుంటే గరిష్టంగా ఒక నెల రోజులు మాత్రమే ఉండగలరు. కానీ ఇప్పుడు కువైట్ ప్రభుత్వం సడలింపులను ప్రకటించింది మరియు ప్రవాసులకు మళ్ళీ ఒక శుభవార్త అందించింది. ఇప్పటి నుంచి సింగిల్ ఎంట్రీ ఫ్యామిలీ విజిట్ వీసాలపై కువైట్కు వచ్చే ప్రవాస కుటుంబ సభ్యులు కువైట్ను విడిచిపెట్టకుండా వరుసగా మూడు నెలల పాటు ప్రవాసులతో ఉండగలరు. అలాగే పదిహేడు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి కువైట్ వీసా పోర్టల్ ద్వారా వీసా తీసుకున్న వారికి కొత్త నిర్ణయం ఆధారిత వీసా అందుబాటులోకి వచ్చింది. అదే సమయంలో ఆరు నెలల నుంచి ఒక సంవత్సరం వరకు మల్టిపుల్ ఫ్యామిలీ విజిట్ వీసా పైన వచ్చే కుటుంబ సభ్యులు గరిష్టంగా ఒక నెల మాత్రమే కువైట్లో ఉండగలరని చెప్పేసి, ఆ తర్వాత వారు కువైట్ దేశం విడిచి వెళ్ళి వీసా గడువు తేదీని బట్టి ఎన్నిసార్లైనా సరే కువైట్లోకి తిరిగి ప్రవేశించవచ్చు. అలాగే ఫ్యామిలీ విజిట్ వీసా పొందడానికి కనీస జీతం నాలుగు వందల దినార్ల పైన ఉన్న ఆంక్షలు దేశ జాతీయ విమానయాన సంస్థల్లో మాత్రమే ప్రయాణించాలని, కువైట్ ఎయిర్వేస్ కానీ జజీరా ఎయిర్వేస్లో కానీ మాత్రమే టికెట్లు బుక్ చేసుకోవాలనే షరతు మరియు అలాగే డిగ్రీ సర్టిఫికెట్ ఉండాలనే నిబంధనను గత వారం కువైట్ దేశం తొలగించిన విషయం అందరికీ తెలిసిందే. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో కనీస జీత పరిమితి లేదు. అలాగే ఏ ఎయిర్లైన్స్లోనైనా సరే కువైట్కు రావచ్చు. డిగ్రీ సర్టిఫికెట్ కూడా తీసివేసిన నేపథ్యంలో మీ కుటుంబాలను కువైట్కు ఆనందంగా మీరైతే ఆహ్వానించవచ్చు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.